Jadi, tengoklah perbattan. Satu, satu, dua, satu, dua, satu, dua, satu, dua, satu, dua, satu, dua, satu, అట్లాంటివి కలెక్ట్ చేసుకోవాలి కలెక్ట్ చేసుకుని ఒక ఫోటో దీంట్లో అట్లా ఫోటో కలిపిలో విజిట్ అప్పుడు విజిట్ చేయలేదు అంటే అప్పుడు ఆయన ముఖ్యంగా ఫస్ట్ మనకు గుర్తొచ్చేది స్వాతంత్ర సమర యోధులు స్వాతంత్ర సమర యోధుల తర్వాత మనకు గుర్తొచ్చేది ఆయన ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి గారు ఆంధ్ర రాష్ట్ర ఏర్పడినాక మొదటి ముఖ్యమంత్రి గారు ఆయన చాలా కష్టపడి చాలా కష్టాలు పడి వారాలు చేసుకొని చదువుకొని బారిస్టర్లు చదువు ఆ రోజుల్లో బారిస్టర్ చదువు ఆంగ్లేయులు తమిళులు ఇట్లా వీళ్ళే చదువుకునే వాళ్ళు తెలుగు వాళ్ళు చాలా తక్కువగా చదువుకునే రోజుల్లో ఆయన బారిస్టర్ చదివి లాయర్ గా రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ గారికి కార్పొరేషన్ చైర్మన్ గా సెలెక్ట్ అయ్యి చాలా సేవలు చేయడం జరిగింది ఆయన అంత ధైర్య సాహసాలు నిజంగా అలాంటి ప్రతి పనిలోనూ అంత ధైర్యంగా ముందుకు వెళ్ళి మనం ఏదైనా సాధించి ప్రకాశం ప్రకాశం గారు గారు స్లోగన్ కమిషన్ ద వైట్ బై చేసుకుంటూ మొదటి ముఖ్యమంత్రిగా ఎదిగిన శ్రీ ఈయన న్యాయవాది పత్రిక నిర్వాహకుడు తన స్వయం కృషితో ఉన్నత శిథిరాన్ని అధిరోహించిన మేధావి స్వాతంత్రానికి కష్టపడిన వాళ్ళందరినీ మనం గుర్తు చేసుకోవాలి అంతేకాకుండా దానిలో విలువ ముఖ్యంగా చూసుకోవాల్సింది అండ్ అందరూ అందరికీ తెలిసిందే ఇప్పుడు ఇంతకుముందు ఒంగోలు జిల్లా ఏముండీ ప్రకాశం పేరు ప్రకాశం పరంగా పెట్టుకోవడం జరిగింది దైకే సమీకం కొత్త జిల్లాగా ఏర్పాటు గుంటూరు నుంచి రాత్రికి చీరాల పచ్చు తాలూకాలు అలాగే నెల్లూరు నుంచి కర్నూలు ఇటు సైడ్ నుంచి తలుపు తరిగేది దర్శి పోతుంది టీవీ నుంచి వచ్చినాయి అండ్ పార్క్ ఆఫ్ కర్నూలు నుంచి గిద్దలూరు పార్క్ ఆఫ్ కూడా చేయడం జరిగింది సో అంటే వాళ్ళని ఈ రోజు మనం గుర్తు చేసుకుంటున్నాం అంటే ఇంకా వాళ్ళ యొక్క విలువలు వాళ్ళు చేసిన కాంట్రిబ్యూషన్ సేవలు ఈ ఇవన్నీ విలువలన్నీ కూడా మనం ముందుకు తీసుకుంటాం